తెలంగాణ సిద్ధాంతకర్త రూపశిల్పి దార్శనికుడు శ్రీ కొత్తపల్లి జయశంకర్ తొంభై ఒకటవ జయంతి అల్వాల్ జేఏసీ ప్రాంగణంలో విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించిన తెలంగాణ ఉద్యమకారుల ఫోరం అధ్యక్షుడు చీమా శ్రీనివాస్ మల్లేపల్లి లక్ష్మయ్య అల్వాల్ బీఆర్ఎస్ కార్పొరేటర్ చింతల శాంతి శ్రీనివాస్ రెడ్డి ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వరాష్ట్ర సాధన కోసం జీవితాన్ని త్యాగం చేసిన మహనీయుడు అని కొనియాడారు తెలంగాణ సమస్యను తెలంగాణ ప్రజల్లోకి తెలంగాణ భాషలో తీసుకుపోవడానికి కేసీఆర్ నిరాహార దీక్షకు మద్దతు పలికారు విద్యార్థుల ఆత్మహత్యలను చూసి చలించిపోయారు చివరి శ్వాస తెలంగాణ రాష్ట్రం కోసమని తెలంగాణ రాష్ట్రం సిద్ధించక ముందే జయశంకర్ సార్ మరణించడం బాధాకరమని వారు తెలిపారు ఈ కార్యక్రమంలో ఉద్యమకారులు సురేందర్ రెడ్డి రాపర్తి చంద్రశేఖర్ డోలి సుధీర్ గోపాల్ శోభన్ సాజిద్ నరేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు వందల ముప్పై సంవత్సరంలో జయశంకర్ గారు జన్మించడం జరిగింది ఈ రోజుకు తొంభై ఒక్క సంవత్సరం జయంతి ఉత్సవాలు జరుపుతున్నాం ఆయన ఆశయాలను తెలంగాణలో వచ్చిన తర్వాత ఆశయాలను నెరవేర్చాలని మరి ఏదైతే తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఉద్యమకారులకు శాసంత సమరజలకు ఇచ్చిన బెనిఫిట్లు ఏవైతున్నాయో ఉద్యమకారులకు మా తొంభై రెండో జయంతి వరకు ఉద్యమకారులకు ఆ ఇవ్వాలని మనీ చేస్తూ సాగించిన ఉద్యమం ఆయన సాగించిన అధ్యయనం ఈరోజు తెలంగాణ రాష్ట్రం కూడా ఆయన నిరాడంబరంగా నిజాయితీగా అస్వార్థంగా ఉద్యమమే జీవితాన్ని గడిపి తెలంగాణ ప్రజల ఆశలను ఆకాంక్షలకు నిలిచాడు అటువంటి వ్యక్తి ఆశయ సాధన తెలంగాణ రాష్ట్ర సాధన తెలంగాణ సర్వతో ముఖాభివృద్ధికి పునాది అవుతుందని నేను భావించారు ఆయన ఆశయాలను కొనసాగించడానికి మన నిరంతరం కృషి చేయాల్సిన అవసరం ఉంది తెలంగాణ అభివృద్ధి తెలంగాణ ప్రగతి తెలంగాణ ప్రజల యొక్క బాగోగులు తెలంగాణ సామాజిక మార్పు ఇవన్నీ కూడా ఆయన ఆశయ సాధనలో భాగం వాటిని సాధించినప్పుడే ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి జయంతిని ఘనంగా నిర్వహించుకుంటున్నాం ఈ సందర్భంగా తెలంగాణ ఉద్యమకారులందరికీ కూడా ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి జయంతి శుభాకాంక్షలు ఈరోజు ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారు లేకపోతే తెలంగాణ రాష్ట్రం ఏర్పడేది కాదు ఆరోజు తెలంగాణ రాష్ట్ర ఆవశ్యకత ఎందుకు అవసరం సీమాంధ్ర పాలనలో అన్ని రంగాల్లో తెలంగాణకి ఏ విధంగా అన్యాయం జరుగుతుందని ఆ రోజు ఆయన క్లుప్తంగా నీళ్ళు నిధులు నియామకాల ట్యాగ్లైన్తోనే భావజాలాన్ని వ్యాప్తి చేయటం వల్ల ముఖ్య భూమి పోషించి ప్రొఫెసర్ శయశంకర్ సార్ ప్రొఫెసర్ సారు మొదలుపెట్టిన తర్వాతనే తెలంగాణ విద్యావంతుల వేదిక తెలంగాణ స్టడీ ఫోరం అయితేనే వివిధ సంఘాల ద్వారా తెలంగాణ రాష్ట్ర ఆవశ్యకతని భావజాలను వ్యాప్తి చేసిన తర్వాతనే మన అందరం కూడా మల్లిక ఉద్యోగంలో పాల్గొనడం జరిగింది జయశంకర్ సార్ గారు ఈరోజు ఇటువంటి తెలంగాణను ఆయన కోరుకోలేదు ఇలా కేవలం భౌగోళిక తెలంగాణ మాత్రమే వచ్చింది ప్రొఫెసర్ జయశంకర్ సార్ కోరుకున్నది సామాజిక ప్రజాస్వామిక తెలంగాణ ప్రొఫెసర్ జయశంకర్ సార్ కోరుకున్నది సీమాంధ్ర కార్పొరేట్ వర్గాల ఆధిపత్యం లేని తెలంగాణ ప్రొఫెసర్ జయశంకర్ సార్ కోరుకుంది ఇలా మారవాడీల ఆధిపత్యం లేని తెలంగాణ కానీ ఈరోజు దురదృష్టం ఏంటంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పాడైన తర్వాత రాజకీయ నాయకులు కానీ తెలంగాణ కోసం కొట్టని రాజకీయ నాయకులు కానీ ఉద్యమ నాయకులు కానీ ప్రొఫెసర్ జయశంకర్ సార్ కోరుకున్న తెలంగాణ కోసం పనిచేయడంలో కొంత విఫలమయ్యారని మనం చెప్పక తప్పదు ఎందుకంటే ఈరోజు చూస్తే తెలంగాణ రాష్ట్రం ఏర్పడి పన్నెండు సంవత్సరాలు అవుతున్నా కానీ ఏ రంగంలో కూడా సీమాంధ్ర కార్పొరేట్ వర్గా ఆధుపత మనం తగ్గించలేదు రోజు రోజుకి ఎక్కువైపోతుంది అదేవిధంగా మార్వాడి ఆధిపత్యం ఎక్కువైపోతుంది అదేవిధంగా తెలంగాణ ఉద్యమకారులను కూడా పూర్తిగా నిర్లక్ష్యం చేయడం జరిగింది ఈరోజు ఒక్కరోజు జై తెలంగాణ అని నాయకులు భోగాలు అనుభవిస్తుంటే తెలంగాణ రాష్ట్రం కోసము త్యాగాలు చేసినటువంటి ఉద్యమకారులు మాత్రం ఇవాళ వాళ్ళ బతుకులు అగమ్మ ఉన్నాయి ఈరోజు ప్రతి ఉద్యమకారుడు కూడా ఆలోచించాలి ఇవాళ ప్రొఫెసర్ సార్ జయశంకర్ సార్ జయంతి చేసుకుంటున్నామంటే మరి ఆయన తెలంగాణ రాష్ట్రం రాగానే అయిపోదు ఇంతకన్నా పెద్ద ఉద్యమం ఆ రోజు చేయమని చెప్పడం జరిగింది కానీ మన అందరం కూడా దురదృష్టం తెలంగాణ రాష్ట్రం వచ్చింది కదా అని అందరం కూడా రిలాక్స్ మోడ్లోకి వెళ్ళిపోయినాం ఈరోజు ఉద్యమకారులు కానీ ఉద్యమ నాయకులు కానీ ఉద్యమ మన రాష్ట్రం కోసం కొట్లాడిన రాజకీయ పార్టీలు కూడా ఇంకా మన రాష్ట్రం వచ్చింది కదా పదవుల కోసం చూసుకున్నారు ఈ రాజకీయ పార్టీలు అదేవిధంగా ఉద్యమ నాయకులు కూడా పదవుల కోసం చూసుకున్నారు కానీ ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారు ఆశించిన తెలంగాణ కోసం పనిచేయటంలో కొంత అశ్రద్ధ వహించి రోజు ఈరోజు తెలంగాణ ఉద్యమకాల పోరాన్ని ఎనిమిది సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసి ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారు ఆ రోజు ఎట్లయితే భావజాల వ్యాప్తి ప్రజల్ని సమీకరించడం రాజకీయాలని రాజకీయ పార్టీలు ఒప్పించడం దానిలో భాగంగానే ఈరోజు తెలంగాణ ఉద్యమకాలపురం ఉద్యమకారులకి ఏ విధంగా నష్టం జరుగుతుంది ఉద్యమకారులు ఏ విధంగా నిర్లక్ష్యం గురవుతున్నే చెప్తూ ఈరోజు తెలంగాణ ఉద్యమకాలపురం భావజాలం ఏంటంటే తెలంగాణ ఉద్యమకారుల ఆత్మగౌరవము సంక్షేమము తెలంగాణ పునర్నిర్మాణము సామాజిక ప్రజాస్వామిక తెలంగాణ సీమాంధ్ర కార్పొరేట్ వర్గాల లేని తెలంగాణ మారవాడీలు లేని తెలంగాణ కోసం ఈరోజు తెలంగాణ ఉద్యమకాలపురం పనిచేస్తుంది అదేవిధంగా ఈ సందర్భంగా ప్రజా తెలంగాణ ముఖ్యమంత్రి ప్రీతం రేవంత్ రెడ్డి గారికి కూడా మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం తెలంగాణ ఉద్యమకాలకు ఇచ్చిన హామీల మీద స్పష్టమైన ప్రకటన చేయండి ఈరోజు రేవంత్ రెడ్డి గారు భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో లేని విధంగా ఇక్కడ అన్ని అంటే అన్ని వర్గాల కోసం అమలు చేస్తున్నాడు ఇలా బీసీలకు నలభై రెండు శాతం వాటా కానీ ఎస్సీల వర్గీకరణ కానీ అదేవిధంగా సన్నబుయ్యం కానీ మహిళలకు ఉచిత బస్సు కానీ రైతులకి మా రుణమాఫీ కానీ అంటే ఈరోజు ప్రజాప్రభుత్వంగా అన్ని వర్గాలకి చిన్నామను నెరవేరుస్తుంది కానీ మరి ఉద్యమకాలకి చిన్నామలను కూడా నెరవేర్చమని రేవంత్ రెడ్డి గారు విజ్ఞప్తి చేస్తున్నాం